Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. జగన్ కే వార్నింగ్ ఇచ్చిన ఎస్ఐ ఏంటి షాక్ అయ్యారా? నిజమేనండి. సో ఇంతకీ వార్నింగ్ ఇచ్చింది ఎవరు, ఏమని ఇచ్చాడు అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను. దానికంటే ముందుగా పోలీసుల వ్యవహార శైలిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గంలో పర్యటించారు. సో ఏదైతే ఆ లింగయ్య అనే వ్యక్తి ఆయన మృతి హత్య జరిగింది అని చెప్పేసి ఇక దానికి సంబంధించి మామూలుగానే ఎక్కడైనా సరే ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు వాళ్ళని పరామర్శ చేస్తూ ఉంటారు కదా. ఈ సందర్భంగా వాళ్ళ పరామర్శ అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన మాట్లాడిన దాంట్లో కొత్తగా ఏదైనా మాట్లాడారా అంటే అదేం లేదు, గతంలో లాగానే మరలా నిన్న కూడా మాట్లాడారు. సో ప్రధానంగా ఏంటి అంటే పోలీసులను టార్గెటెడ్గా చేసుకొని ఏమిటి అంటే మీ బట్టలు ఓడదీస్తా, ఇదే పదం ఇక్కడ కాదు గతంలో కూడా మాట్లాడారు. వల్లభనేని వంశీని ఏదైతే జైల్లో ఉన్నప్పుడు పరామర్శకు వెళ్ళారు కదా విజయవాడ సబ్ జైలుకి, అప్పుడు కూడా ఇదే తంతు. సో పోలీసుల్ని గుడ్డలు ఓడదీస్తాను, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే లాక్కొస్తాను, అది ఇది అని చెప్పేసి అంటున్నారు. సో ఈ పదే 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 ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎలా ఉంటుందంటే మామూలుగా పిల్లిని నాలుగు గోడల మధ్య బంధించి విసిగిస్తేనో ఇరిటేట్ చేస్తేనో ఎట్లా ఉంటుందో సేమ్ అదే జరిగింది. ఒక సాదా సీదా ఎస్ఐ అండి, సత్యసాయి జిల్లా రామగిరికి సంబంధించిన సుధాకర్ యాదవ్ అనే ఎస్ఐ, ఆయన నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. సో ఒకసారి ఈ ఎస్ఐ ఏమని మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమని వార్నింగ్ ఇచ్చారో మీరే వినండి.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
విన్నారు కదా, అది పరిస్థితి. జగన్ మాట్లాడితే బట్టలు ఓడదీస్తా బట్టలు ఓడదీస్తా జగన్ అనే అన్నాడు ఆయన. బట్టలు ఓడదీస్తాను అంటున్నావు కదా, బట్టలు ఓడదీయటానికి ఇదేం అరటి తొక్క కాదు, అసలు నువ్వు ఇచ్చిన బట్టలేం కాదు, మేము కష్టపడి పోటీ పరీక్షల్లో పాల్గొని, అలాగే ఈ ఫిజికల్ టెస్టులు ఉంటాయి వాటన్నింటిలో కూడా ఆ ఈవెంట్స్ అన్నీ కూడా వీళ్ళు ఎలిజిబుల్ అయ్యి ఆ తర్వాతే మేము పోస్టులు సంపాదించాము. సో నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు కాదు తీసేయడానికి అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు.
ఒక ఎమ్మెల్యేనే ఎస్ఐల్ని సిఐని లెక్క చేయని రోజులు ఇవి. మరి అటువంటిది ఒక ఎస్ఐఏ డైరెక్ట్గా మాజీ సీఎంని టార్గెటెడ్గా మాట్లాడారు అని అంటే ఇక వాళ్ళని అంతగా ఇరిటేట్ చేశారు అని అనుకోవాలా? లేదా కూటమి ప్రభుత్వంకి అతను కొంచెం ఫేవర్గా ఉంటాడు, నాకు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారు అని అనుకోవాలి. ఎందుకంటే మీరు కనుక గమనించినట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్లో ఇవి కొత్త ఏమి కాదు. గోరంట్ల మాధవ్ సీఐగా చేశాడు. ఆ సమయంలో ఆయన ఏం చేశారు? జేసీ బ్రదర్స్ పైన తొడగొట్టారు. ఆ తొడగొట్టినందుకే కదా ఆయనకప్పుడు ఎంపీ సీట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. సో అప్పుడు ఆయన వ్యవహార శైలికి ఆ విధంగా జరిగింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఫేవర్. సరే, ఆ తర్వాత ఏం చేశాడు ఆయన ప్రక్కన పెట్టేసేయండి. సో ఇప్పుడు సుధాకర్ యాదవ్ ఆయన ఎందుకు మాట్లాడారు అని అంటే ఎవరో ఒకరు మాట్లాడాలిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. సో పోనీ ఆయన డిపార్ట్మెంట్ తరఫున మాట్లాడారని కాదు, ఇప్పుడు మన చేతికున్న ఐదు వేళ్ళు ఒకలాగుండవు. మరి అటువంటప్పుడు పదే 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 పోలీసులను టార్గెటెడ్గా చేసుకుని పోనీ పోలీసులు టార్గెటెడ్ చేసుకుని మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసులను ఎక్కడా కూడా ప్రభావితం చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలాగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇస్తే ఈ రకంగా అక్కడ ఐపీఎస్ అధికారులు ఎందుకు సస్పెండ్ అవుతారు? వాళ్ళ పేర్లు ఎందుకు ఛార్జ్షీట్లో నమోదవుతాయి? ముగ్గురు ఐపీఎస్ అధికారులు కాదంబరి జత్వాని కేసులో, అలాగే రఘురామకృష్ణరాజు గారి కేసులో విజయపాల్ కావచ్చు, జాషువా కావచ్చు, ఇక వీళ్ళందరూ పివి సునీల్ కుమార్ కావచ్చు, వీళ్ళెందుకు బలవుతున్నారు? వాళ్ళు ఆ రకంగా ఎందుకు వ్యవహరించారు? మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశారు కదా. సో ఇట్లా పోలీసుల్లో కూడా కొంతమంది అటు కొంతమంది ఇటు ఈ రకంగా ఉంటారు. మరి కొంతమంది తటస్థంగా ఉండి చట్టబద్ధంగా పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. సో అన్ని రకాల వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు నిన్న సుధాకర్ యాదవ్ అనే వ్యక్తి ఎందుకు బరస్ట్ అయ్యాడు? సో పదే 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 బట్టలు ఊడదీస్తానంటే పోలీసులు ఏమన్నా చేతకాని వాళ్ళ, లేకపోతే పోలీసులు అందరూ కూడా పొల్యూట్ అయిపోయిన వాళ్ళ, ఏ రకంగా మాట్లాడుతూ ఉంటారు? ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇదిగో ఈ సుధాకర్ యాదవ్ ఇలా చేశాడు అలా చేశాడు, ఇదిగో ఈ తరహా అని చెప్పేసి అంటమే కాకుండా ఇప్పుడు నేను కేతిరెడ్డి అనుకుంటా ఆయన ట్వీట్ పెట్టారు. ఏంటి అంటే ఫస్ట్ మేము అధికారంలో రాగానే బట్టలు ఊడదీస్తాం నీకే అని చెప్పేసి ఆయన పెడుతున్నారు. అసలు ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి అధికారంలోకి వస్తారు, కానీ మేము వాళ్ళ బట్టలు ఊడదీస్తాం వీళ్ళ బట్టలు ఊడదీస్తాం అని చెప్పేసి వస్తారా? మరి అది వాళ్ళే అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ప్రధానంగా పదే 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 పోలీసులను టార్గెటెడ్గా మాట్లాడుతున్నారు కానీ ఇదిగో వీళ్ళు తప్పు చేయలేదు, మా వ్యక్తులు ఎక్కడా కూడా ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి చెప్పే ధైర్యం ఏ వైసీపీ నాయకులకైనా ఉన్నదా? ఒక హత్య రాజకీయాలు కానీ, ఒక దాడులకు సంబంధించిన వ్యవహారం కానీ, ఏ విషయమైనా సరే, ఒక అవినీతి అక్రమాలకు సంబంధించిన దాంట్లో కానీ, ఒక దాంతో మొదలు పెట్టుకుని ఏదైనా సరే ఏ రంగంలో అయినా మీరు అంతెందుకు స్థానిక సంస్థల ఎన్నికలు అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అంటున్నారు కౌంటింగ్ అని, బలం అని, అది ఇదని. మరి స్థానిక సంస్థల ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన సమయంలో ఎంతమంది చేత ఫ్రీగా నామినేషన్ వేయించేలాగా చేశారు? ప్రతిపక్ష పార్టీలు ఆ సమయంలో ప్రతిపక్ష పార్టీలు కూడా తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళు ఏదైనా సరే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేదా సర్పంచులు వాళ్ళు నామినేషన్ కూడా వేయనీయకుండా వాళ్ళని ఎక్కడికక్కడ అడ్డుకున్నారే, దాడులు చేశారే. ఇంకొంతమందిని అయితే చేతులు కూడా నరికేశారు అనుకుంటా, నెల్లూరు జిల్లా అనుకుంటా. సో అది అట్లాగే మరికొన్ని అంశాలు, ఇలా ఏ ఒక్క విషయం తీసుకున్నా కానీ దాడులు, మరి బోండా ఉమ, బుద్ధా వెంకన్న వాళ్ళపైన చేసిన దాడులు, అలాగే ఇక హత్యలు అంటారా, ఏదైతే తోట చంద్రయ్య అది పక్కాగా రాజకీయ హత్యగా, వ్యక్తిగత కారణాలేం కాదుగా. మరి వీటిల్లో ఏవైనా సరే మీ హయాంలో జరగకుండా ఉంటే ఇదిగో అది ఇది అని చెప్పేసి అనొచ్చు. అంతెందుకు సాక్షాత్తు ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలుపొందిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేశాడు, దాన్నే డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేశారు. సో ఇలా వేటిల్లో మేము తప్పు చేయలేదు అని చెప్పుకోవడానికి ఏదైనా ఉందా? పోనీ అవినీతి అక్రమాలకు సంబంధించి ఇసుక కుంభకోణం చేయలేదా, మైన్స్ దోచేయలేదా, మద్యం స్కాములు చేయలేదా, ఇలా ఏ ఒక్కటి ఉంది? ఇవేమి లేకుండా పోలీసులు మాత్రం టార్గెటెడ్గా ఇదిగో మేము వచ్చామంటే మాత్రం మీ తాట తీసేస్తాం, మీ బట్టలు తీసేస్తాం అని అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక దీనిని బట్టి ఏం చెప్పాలో చూడండి. చివరికి ఆ పిల్లి పులైనట్టుగా నిన్న ఆయన డైరెక్ట్గా జగన్ అనే వార్నింగ్ ఇచ్చేశారు. సో రేపు ఒకవేళ ప్రభుత్వం మారితే మరలా ఇతను టార్గెటెడ్గా చేస్తారు, ఇక అది అంతే, ఇంకా చెప్పేది ఏముంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైనా సరే రాజకీయాల్లో లేదా ప్రజాస్వామ్యంలో ఏం చెప్పాలా, మేము ప్రజల కోసమే ఉన్నాం, ప్రజల కోసం మంచి చేస్తామని చెప్పేసి రాజకీయాల్లోకి రావటం వేరు, లేదా ఎన్నికల్లో పోటీ చేయటం వేరు. కానీ వాళ్ళ తాట తీసేస్తాం, వీళ్ళని ఇరగదీసేస్తాం అని చెప్పేసి అంటున్నారు అని అంటే ఇక దీనిని బట్టి రాజకీయాలు ఎంత దిగజారిపోయాయో అర్థం చేసుకోండి. అంతకుముందేమో డబ్బు డబ్బు ప్రభావం, ఇప్పుడు డబ్బు కూడా కాదు, ఇక బెదిరింపులు అవి ఇవి. దీనికి సంబంధించి మాజీ మంత్రి కూడా ఇంకో వ్యాఖ్య చేశారు, అది సపరేట్గా చేద్దాంలే, మరలా అది ఇది మిక్స్ చేయడం ఎందుకు. కానీ ఉన్నాడు కదా మనకు మాజీ మంత్రి ఇంకొక ఆయన, ఆయన ఎరుపప్ప ఏదో మాట్లాడు, దాని గురించి ఇంకో వీడియో చేద్దాం. సో ఇట్లా వీళ్ళు ఏం చేస్తున్నారు, వచ్చేసి డైరెక్ట్ అటాక్ అనమాట. మేము వేసేస్తాం నరికేస్తాం అని చెప్పేసి, లేకపోతే వీళ్ళని ఇచ్చేస్తాము, లేకపోతే వాళ్ళని గొట్టలోడు తీసేస్తాము అది ఇది అని అంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ పోలీస్ అధికారి పైన వీళ్ళు ఒత్తిడి తేకుండా ఆ ప్రభావం చూపించకుండా ఉంటే అది వేరు. నాకు ప్రత్యక్షంగా నాకు తెలుసు కొంతమంది అధికారులు ఏ రకంగా ఏం చేశారని. సో ఇప్పుడు అది చెప్పుకున్న అనవసరం, కానీ నా దగ్గర ఉంది డేటా కావాలి అంటే ఎవరెవరు ఏ సమయంలో ఎవరి దగ్గరికి వెళ్ళారు, ఎవరు రికమెండేషన్ చేయించుకున్నారు, ఆ తర్వాత పోస్టులు ఎక్కడ వేయించుకున్నారో కూడా నా దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్. ఏది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారం వచ్చిన వెంటనే, పైగా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు సెప్టెంబర్ ఆ సమయంలోనే ఎంతెంతమంది ఉన్నారు, వాళ్ళ తర్వాత ఆ పోస్టింగ్లు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఏం చేశారో కూడా ఉంది ఇన్ఫర్మేషన్. సో మరి ఇంత అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ రకంగా జరిగితే అప్పుడు పోలీసులు ఏమో బ్రహ్మాండంగా చేశారు, ఇప్పుడు పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారు కూటమి వాళ్ళకి అనుకూలంగా అంటే, సాధారణంగా పోలీసులు ఏం చేస్తూ ఉంటారు, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకే కొంత ఫేవర్గా ఉంటుంది.
అంతేగాని ప్రతిపక్షంలో ఉన్న నాయకుల తరపున పెద్దగా సపోర్టివ్గా ఉండదు. ఏదైనా సరే మనం నిర్మోహటంగా మాట్లాడుకోవాలి అంటే ఎంతో కొంత అధికార పార్టీ వైపు పోలీసులు కొంత ఫేవర్గా చేస్తారు. ఎందుకంటే ఇక ఆ ఒత్తిడి అట్లా ఉంటాయి. సో ప్రతిదానికి ఏ చిన్న కేసు అయినా లేదా వేరే వాడిని వదిలేయాలన్నా ఆడ ఆ పార్టీ అంటే కదా ఈ పార్టీ అంటే రాజకీయ ప్రభావాలు అట్లా తెచ్చినాయి మన ఆంధ్రప్రదేశ్లో. సో సిన్సియర్గా డ్యూటీ చేసుకుంటున్న వాడిని సిన్సియారిటీకి విలువిస్తారా? ఆ సిన్సియర్గా పనిచేసే వాళ్ళని అక్కడ ఉండనిస్తారా? ఇదిగో నా మాట అనట్లేదు ట్రాన్స్ఫర్ చేసేయండి అని చెప్పేసి మరలా పైనుంచి ఎవరో ఒకరి ద్వారా రికమెండ్ చేయించి అతను తీసుకెళ్ళి నా మాట అనట్లేదు అని చెప్పి వేరే చోట వేస్తారు. ఇది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ పోలీసుల్ని టార్గెటెడ్గా మాట్లాడితే చివరికి ఏమవుతుంది అంటే ఒక సాధారణ ఎస్ఐ కూడా మాజీ సీఎంని డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చే పరిస్థితికి తెచ్చుకున్నారు. సో ఆ రేంజ్లో తెచ్చుకున్నారు అంటే ఇక దీనిని బట్టి పోలీసుల్ని ఏ రకంగా ఇరిటేట్ చేశారా ఏంటా, చివరికి పోలీసులు ఎంత విసిగిపోయారు అనేది అర్థం చేసుకోవాలి. అఫ్కోర్స్ ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఇదే భావనలో ఉన్నారని చెప్పలేం, కానీ కొంతమంది అయితే మనుషులు అనుకుంటారు నేను పైకి చెప్పలేకపోయాను కానీ పలానా ఎస్ఐ బాగా మాట్లాడాడు అని కొంతమంది అనుకుంటారు. మరి కొంతమంది ఏమో ఇదేంటి మా జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా మాట్లాడారు మరి కొంతమంది అనుకునే అభిప్రాయం కూడా ఉంటుంది. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే చివరికి అది చిలిచిలికి గాలి వానయ్యి ఒకటికి నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు బట్టలు వడదీస్తాను, సప్త సముద్రాల అవతల ఉండ వదిలిపెట్టను అని చెప్పేసి అన్న దానికి కానీ మంచి కౌంటర్ అయితే ఒక ఎస్ఐ ద్వారా పడతాం అనేది మాత్రం చాలా ఆశ్చర్యకరమైన విషయం. మరి చూద్దాం ఇది ఎంతవరకు వెళుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు సుధాకర్ యాదవ్ ఆయన డైరెక్ట్గా జగన్కే వార్నింగ్ ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.